నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
మహబూబ్నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం లాల్కోట గ్రామంలో హెల్త్ సబ్ సెంటర్ మరియు గ్రామ పంచాయతీ నూతన భవనాలను ప్రారంభించిన ఎమ్మెల్యే జిఎంఆర్ ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామంలో ఉంటున్న ప్రతి ఒక్కరికి హెల్ప్ సెంటర్ పనిచేస్తుందని, 105 రకాల మందులను అందుబాటులో ఉంటాయని, పట్టణాలకు వెళ్లకుండా ఇక్కడే చిన్న చిన్న సదుపాయాలతో హెల్త్ సెంటర్ పనిచేస్తుందని తెలిపారు.
పురుషకే వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యసన్నిన్నాతిరోహతిః ఏతావానస్య పరికల్పయామి. నూతన ప్రారంభోత్సవార్చకదేవతాభ్యో నమో నమః.
సెకండ్
సకలోపచార పూజాంతే పరికల్పయామి. అనేక దేవతాభ్య నానావర్త దేవతాభ్య నమః. ఆదిత్య నవగ్రహనుగ్రహత సీతి బలింతర పూజాంచ కరిష్యే. బలిపూజాంత ఇక్కడ బలిపూజాంచ
రఘు ఇప్పుడు ఒకటి కట్ చేసిండు. గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీ.
దేవతాభ్యో నమః. శిలాబలితంత్ర పూజాంచ పరికల్పయామి. సర్వదేవతాభ్యో నమో నమః. పుష్పై పూజయామి. దేవతాభ్యో నమో నమః. ప్రవేశాకే కర్మ కరిష్యే. సర్వోపచార పూజాంతే పరికల్పయామి. సుప్రభదేవతాభ్యో నమో నమః. పుష్పై పూజయామి. ప్రవేశాకే కర్మ కరిష్యే.
సంక్షేమ పథకాల గురించి చాలా క్లుప్తంగా ప్రజలకు వివరించాలని చెప్పేసి వారి ద్వారా వినతులు తీసుకొని ఆ సమస్యను పరిష్కారం చేయాలని ఈరోజు ఈ గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ గ్రామ సభల ద్వారా 4 పథకాలకు సంబంధించి ఈరోజు రేపు 26వ తారీఖు నుంచి ఆ 4 పథకాలు కూడా అమలు చేయబోతా ఉన్నాం. దాంట్లో ప్రధానంగా రేషన్ కార్డ్స్. ఈరోజు 10 సంవత్సరాలుగా అంటే ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు. రేషన్ కార్డు లేక చాలా మంది అమాయకులు, అంటే ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు, రేషన్ కార్డ్స్ ద్వారా లబ్ధి పొందే వ్యక్తులందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఈరోజు ఆ 10 సంవత్సరాల ఇబ్బందులు పడ్డ వాళ్ళందరూ కూడా రైతు భరోసాకు సంబంధించి రైతులు ఎవరు పండిస్తా ఉన్నారు పంట అనే విషయాలు కూడా మేము ఆల్రెడీ సర్వే చేయడం జరిగింది. ఆ లిస్ట్ కూడా మా దగ్గరకు వచ్చింది. సో కొత్తగా రేషన్ కార్డ్స్ రాని వాళ్ళు, ఈరోజు లిస్టులో లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈరోజు ఈ ప్రజాపాలన ద్వారా ఈ గ్రామ సభలలో దరఖాస్తు పెట్టుకుంటే అవి కూడా పరిశీలన చేసి తొందరలోనే వాళ్ళకు కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వబోతా ఉన్నాం.
అంతేకాకుండా ముఖ్యంగా భూమి లేని నిరుపేద కుటుంబాలకు కూడా ఆర్థికంగా ఈ ప్రభుత్వం ఆదుకోవాలన్న ఆలోచనతో మేము చెప్పిన 6 గ్యారెంటీలలో ఉన్న పథకమే ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం. రైతు భూమి లేని రైతు కూలీలకు, ఉపాధి హామీ ద్వారా పనిచేస్తున్న రైతులకు ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళకు కూడా సంవత్సరానికి 12,000 ఇవ్వాలని చెప్పేసి మేము ఈరోజు నిర్ణయం తీసుకొని ఆ పథకాన్ని కూడా రేపు 26వ తారీఖు నుంచి అమలు చేయబోతా ఉన్నాం. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు, ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు నిరుపేదలు, ఇండ్లు లేని నిరుపేద కుటుంబాలు ఎన్నో ఈ రాష్ట్రంలో ఉన్నారు. ముఖ్యంగా నా నియోజకవర్గంలో కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడక్కడ ఒక 4-5 ఊర్లలో కొన్ని డబుల్ బెడ్రూమ్స్ కట్టింది తప్ప ఎక్కడ కూడా ఇండ్లు లేక చాలా మంది పేద కుటుంబాలు అంటే పూరి గుడిసెలలో నివాసం ఉంటున్నారు. వాళ్ళనందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. తొందరలోనే రేపు 26వ తారీఖు నుండి ఆ పథకాన్ని కూడా, ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కూడా మేము అమలు చేయబోతా ఉన్నాం. సో ఈ 4 పథకాలు కూడా ఈ గ్రామ సభలో చర్చించి గ్రామ సభలో ప్రజలకు తెలియజేసి పారదర్శకంగా ప్రజలకు ఈ సంక్షేమ పథకాలు అందించాలన్న లక్ష్యంతోనే మేము ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు రైతులు కూడా మేము చేసిన రుణమాఫీ పట్ల, మేము ఇచ్చిన బోనస్ పట్ల చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 2014 నుంచి 2023 వరకు మీకు తెలుసు, మీరు ఒకసారి ఆలోచన చేయాలి. దాదాపు 7,000 మంది రైతులు వీళ్ళు చేసిన నిర్వాకాల వల్ల, వీళ్ళు రైతులకు చేసిన మోసాల వల్ల 7,000 మంది రైతులు చనిపోతే ఈరోజు కొందరు అంటే అజ్ఞానులు, ఈరోజు కేటీఆర్, హరీష్ రావు వంటి కొందరు అజ్ఞానులు అడ్డగోలుగా ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారెంటీలు ఇస్తలేరు, అర గ్యారెంటీ అమలు చేస్తా ఉన్నారని. అరే ప్రజలు మీకు బుద్ధి చెప్పారు, ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి, చేసిన నేరాలను కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ మా ముఖ్యమంత్రి గారి గురించి అబద్ధం మాట్లాడుతూ పబ్బం గడుపుకుంటున్న కొందరు సన్యాసులకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు గ్రామ సభలకు వచ్చి చూడండి ఎంత బ్రహ్మాండంగా ప్రజలు ఈ గ్రామ సభలలో పాల్గొంటా ఉన్నారో, మేము ఇస్తున్న పథకాల పట్ల ఏ విధంగా సంతోషం వ్యక్తం చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మేము ముఖ్యంగా 200 యూనిట్ల కరెంటు, నా నియోజకవర్గంలో 60,000 కుటుంబాలు ఉంటే దాదాపు 40,000 కుటుంబాలకు ఈరోజు 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఈరోజు నా నియోజకవర్గంలో 223 కోట్ల రూపాయలు, దాదాపు 223 కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది నా నియోజకవర్గంలో రైతులకు. అదేవిధంగా రైతు భరోసా కూడా మొత్తం ఎక్కడ రైతులు ఇక్కడ కల్టివేట్ చేస్తున్న రైతులందరూ కూడా వ్యవసాయం, నిజంగా వ్యవసాయం చేస్తున్న రైతులకు మేము ఈ రైతు భరోసా కూడా రేపు 26వ తారీఖు నుంచి ఇవ్వబోతా ఉన్నాం. సో కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు, వాళ్ళు గ్రామ సభలలో పాల్గొంటా ఉన్నారు. నేను మీ ద్వారా